సుమంత్, మీ గోశాల ఎక్కడ?
తోటవారి 1, రామలింగేశ్వరపేట, తెనాలి.
ఏది ఎక్కడ చూపించు, ఇదేనా?
ఇదే.
ఆహా. ఎన్ని ఆవులు ఉన్నాయి?
9.
అంటే దూడలు?
మొత్తం కలిపి.
మొత్తం కలిపి 9. అంటే దూడలు ఎన్ని?
దూడ ఒక 3 ఉంటాయి.
ఆహా. అబ్బో, అన్నీ లేచి నిలబడుతున్నాయి.
నిలబడతాయిగా. ఐరన్.
రాగానే అటెన్షన్. వీటికి ఏమైనా పేర్లు ఉన్నాయా?
ఉన్నాయి.
ఏం పేరు?
ఆ శివదాన్ని కైకేయి.
కైకేయ. వామ్మో. కైకేయి.
ఇది పుంగనూరు.
ఆ,
రామాయణ కాలంలో మహాభారతం కాలం కొమ్ములు చూడండి.
ఆ, ఆ,
రామాయణ కాలంలో మహాభారత కాలంలో ఆవు ఇది.
ఆ,
పాలు మొత్తం లీటర్ ఇస్తుంది.
ఆ,
ఉదయం లీటర్, సాయంత్రం లీటర్ ఇస్తుంది.
ఆ.
కానీ దీని అంత గుణం ఉంది ఇంకా నేను ఎక్కడా చూడలేదు.
దీని పేరేంటి?
దీని పేరు పెట్టలేదు. దీని పేరు కైకేయి.
ఎందుకని ఆ పేరు పెట్టావు? ఆ పేరు ఎందుకు పెట్టావు?
నేను పెట్టలా, మా గురుగారు పెట్టారు.
ఆహా, ఎందుకని కోపిష్టే అది?
కాదు కాదు, మామూలుగా పెట్టారు.
ఆ. ఈ ఫ్యాన్ పెట్టారు?
అంటే ఈగలు అవన్నీ వస్తుంటాయి కాబట్టి దోమలు వాటికి ఏం రాకుండా అవి పెట్టారు.
దీని పేరేంటి?
ఇది నిన్నే వచ్చింది.
ఆహా, నిన్ననే వచ్చిందా?
ఇది నిన్నే వచ్చింది.
కొన్నారా?
దానం ఇచ్చాం.
అవునా. ఏం ఇంకా పేరు పెట్టలే.
ఇంకా పేరు పెట్టలే, ఇది ఇంకా మనకు అలవాటు అవ్వలేదు.
ఉమ్. ఉహు.
దీని పేరు గార్గై.
గార్గ్యా?
గార్గై.
గార్గే. ఉమ్. పాలు ఇచ్చేది ఏది?
ఇది అది అది మూడు.
మూడున్నా?
మూడు.
ఎంత ఈ ఆవు ఎంత ఎన్ని పాలు ఇస్తుంది?
రెండు చేపులు, ఇది రెండు చేపులు ఉంటాయి.
ఆహా.
బ్రహ్ముల్లో ఒక చేపు రెండు చేపులు అట్లా ఉంటాయి.
ఆ.
ఈ రెండు చేపులు దాదాపు బకెట్ పైన వేస్తుంది.
ఆ.
మనం మేపుకునే దాన్ని బట్టి ఉంటుంది,
దాణాన్ని బట్టి.
దాన్ని బట్టి ఉంటుంది. ఇది దీని దూడ, ఆడది.
ఏ. ఆ. ఆహా.
ఇది దీని దూడ.
వీటి పేర్లేంటి?
వాడికి పేర్లు మనం పెట్టలేదు.
ఇంకా పెట్టలేదా? ఈ దూడలకు ఏం పేర్లు ఉన్నాయా ఏమైనా? ఈ దూడలకు పేర్లు ఉన్నాయా?
పెట్టలేదు, దూడలకి పెట్టలేదు.
చెవికి ఏదో కట్టారు.
చివరికి అది ఇన్సూరెన్స్ అంటారు దాన్ని.
ఉమ్.
మనం డబ్బులు కడతాం, ఆవు ఏమన్నా చనిపోతే మనకి దానికి డబ్బులు వస్తాయి.
ఉమ్. ఆహా, ఇది జనరల్ ఇన్సూరెన్సా?
జనరల్ ఇన్సూరెన్స్ గవర్నమెంట్
నెల నెల కట్టాలా?
సంవత్సరానికి ఒకసారి
ఎంత?
మనం వాల్యుబుల్ బట్టి.